450 కోట్లతో ఐటీ పార్కు. 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న క్యాపిటల్యాండ్. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం ప్రకటన. ముఖ్యమంత్రి బృందం సింగపూర్ పర్యటన పూర్తి. చివరి రోజు వరుసగా పారిశ్రామికవేత్తలతో భేటీలు. రాష్ట్రంలో 450 కోట్ల పెట్టుబడులతో క్యాపిటల్యాండ్ కంపెనీ ముందుకొచ్చింది. హైదరాబాద్లో అత్యాధునిక ఐటీ పార్కును ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సింగపూర్లో ఆదివారం జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో కంపెనీ ఈ నిర్ణయం ప్రకటించింది. ఈ సమావేశంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, పెట్టుబడుల ప్రచార శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, అలాగే CMO special secretary Ajit Reddy, క్యాపిటల్యాండ్ తరపున India Trust Management CEO Gauri Shankar Nagabhushanam, senior executive director Manohar Kiyatani తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగపూర్ పర్యటనలో ఇదొక ముందడుగుగా ప్రభుత్వం పేర్కొంది. సింగపూర్ కేంద్రంగా విస్తరించిన ఈ కంపెనీ ప్రపంచ స్థాయి రియల్ ఎస్టేట్ సంస్థల్లో ఒకటి. హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో భారీ IT పార్కును అభివృద్ధి చేయనుంది. క్యాపిటల్యాండ్ చేపట్టే కొత్త ఐటీ పార్కు హైదరాబాద్ అభివృద్ధిలో మరో మైలురాయిగా నిలుస్తుంది. ఈ సంస్థ నిర్ణయం ఆహ్వానించదగింది. గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు పెరుగుతున్న డిమాండ్ను అందుకునేలా అన్ని సౌకర్యాలు ఈ IT పార్కులో అందుబాటులో ఉంటాయి. బ్లూచిప్ కంపెనీలు కోరుకునే ప్రీమియం సదుపాయాలు లభిస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. Company India Trust Management CEO Gauri Shankar Nagabhushanam మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో హైదరాబాద్ అన్ని రంగాల్లో సుస్థిరంగా వృద్ధి చెందుతుందని అన్నారు. తమ సంస్థ కార్యకలాపాలకు తెలంగాణలో విస్తరించడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. క్యాపిటల్యాండ్ సంస్థ ఇప్పటికే హైదరాబాద్లో అంతర్జాతీయ టెక్ పార్కు, అవాన్స్ హైదరాబాద్ సైబర్ పెర్ల్ పార్కులను చేపట్టింది. గతంలో ఈ సంస్థ ప్రకటించిన 25 మెగావాట్ల IT load data centre ఈ ఏడాది మధ్యలోనే అందుబాటులోకి వస్తుంది.
ఐటీపీహెచ్ రెండో దశ ఈ ఏడాదిలో ప్రారంభమై 2028 నాటికి పూర్తి కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం సింగపూర్ పర్యటన విజయవంతంగా ముగిసింది. 3 రోజుల పాటు ఈ బృందం అక్కడ బిజీబిజీగా గడిపింది. చివరి రోజైన ఆదివారం ప్రధాన వ్యాపార సంస్థల అధినేతలు, సింగపూర్ బిజినెస్ ఫెడరేషన్ ప్రతినిధులతో ముఖాముఖి సంభాషణలు నిర్వహించింది. Indian over group founder CEO Pradipto Biswal, DBS country head Lim Him Choon, DBS group head Amit Sharma, Blackstone Singapore senior MD Gautam Banerjee మొదలగు వారు సీఈఓ ఒమర్ పాజాతో చర్చించింది. హైదరాబాద్లో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ విధివిధానాలు వారికి వివరించింది. ఈ పర్యటనలో ఆశించిన పెట్టుబడుల ఒప్పందాలతో పాటు సింగపూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్తో తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం కీలక పరిణామం. హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీలో అత్యాధునిక ఏఐ ఆధారిత డేటా సెంటర్ ఏర్పాటుకు ఎస్ట్ టెలిమీడియా గ్లోబల్ డేటా సెంటర్ ముందుకు వచ్చింది. 3,500 కోట్ల పెట్టుబడులకు ఒప్పందం కుదుర్చుకుంది. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమకు సంబంధించి సింగపూర్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ అసోసియేషన్తో మంత్రి శ్రీధర్బాబు నిర్వహించిన చర్చలు ఫలవంతమయ్యాయి. హైదరాబాద్ భారీ ఐటీ పార్కు ఏర్పాటుకు క్యాపిటల్యాండ్ కంపెనీ నిర్ణయం తీసుకుంది. దావోస్కు పయనం పెట్టుబడుల లక్ష్యమే అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. సింగపూర్ నుంచి ఆదివారం రాత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్బాబు, అధికారులు దావోస్కు బయలుదేరి వెళ్లారు. సోమవారం నుంచి దావోస్లో 4 రోజుల పాటు జరిగే ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో పాల్గొంటారు. ప్రపంచ వేదికపై తెలంగాణకు ఉన్న అనుకూలతలను చాటిచెప్పి హైదరాబాద్ను ప్రపంచ స్థాయి పెట్టుబడులకు గమ్యస్థానంగా పరిచయం చేసే భారీ లక్ష్యంతో రాష్ట్ర ప్రతినిధి బృందం ఈ పర్యటనలో పాల్గొంటుంది. సింగపూర్ పర్యటన విజయవంతం కావడంతో ప్రభుత్వం దావోస్ సదస్సుపై భారీ అంచనాలు పెట్టుకుంది.